Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను sunnipindi ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చూద్దాము. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి, బట్ నాకు వచ్చిన విధంగా నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చాలా మంచిగా యూజ్ అవుతుందండి. మన స్కిన్ మంచిగా చేస్తుంది, స్మూత్గా ఉంటుంది, అలాగే మంచిగా కలర్ వచ్చేందుకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ రోజ్ పెటల్స్ తీసుకున్నాను. ఇవైతే నేను ఇంట్లో చెట్లు పువ్వులవి తెంపుకున్నాను అనమాట. మనకి మార్కెట్లో కూడా not roses దొరుకుతాయండి, అవి తెచ్చుకొనైనా ఎండపెట్టుకోవచ్చు. ఇవి నాట్ రోసెసేనండి. మంచి స్మెల్ వస్తుంది, అసలు చాలా బాగా వాసన వస్తాయన్నమాట ఈ రోసెస్. సెంట్ రోసెస్ అంటారు కదండి, అవన్నమాట. ఇవి నీడలోనే ఎండపెట్టుకున్నాను. ఇవి మొత్తం ఇవి ఆ రోజు తెంపిన పువ్వులు. ఇవైతే ఎండ పెట్టేసుకున్నాను అనమాట. ఎండినట్లయితే మనకి మంచిగా సౌండ్ అనేది వస్తుందన్నమాట. ఇలా నలిపినట్లయితే అట్లా అయితే ఎండిపోయినట్లే. ఈ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి. అసలు ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా యూజ్ అవుతుంది. పాతకాలంలో అయితే ఇవే కదండి వాడుతున్నది, అప్పుడు సోప్స్ అట్లా ఏం లేవు కదా, సో స్కిన్ కూడా మంచిగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే అన్నీ వాడి మన స్కిన్ని పాడు చేసుకుంటున్నాము. తర్వాత మనం వేపాకుని తెచ్చి కూడా నీట్గా వాష్ చేసుకొని ఎండపెట్టుకోవాలి. అట్లానే పెసలు, పచ్చిశనగపప్పు, ఇక అలసందులు నేను కొంచెం వేసాను అనమాట. ఇంకా ఎర్ర కందిపప్పు ఉంటుందండి, అది కూడా వేసుకోవచ్చు అనమాట. అవన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. అట్లానే రోజ్ పెటల్స్ కూడా. ఇక వేపాకుని ఎండిన తర్వాత మనం చేత్తో నలిపితే చక్కగా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. మరీ అంత సాఫ్ట్గా కాదు, కొంచెం నలిపితే కొంచెం పౌడర్ లాగా అవుతుంది. ఇక బియ్యం తీసుకున్నాను. ఇక పసుపు కొమ్ములు 3 ఉంటే అవి తీసుకున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుందండి అసలు. తర్వాత ఇంట్లో మరవం ఉంటే దానికి కొమ్మలు అనేవి ఎండిపోయాయి అనమాట. సో ఎట్లానో చుంచు పడేసేదే కదా, మంచి స్మెల్ వస్తుంది అన్నట్లు నేను అవన్నీ తుంపుకొని దీంట్లో వేసుకున్నాను అనమాట. ఇక వేపాకు వేసుకున్నాను ఒక ప్లేట్లో. తర్వాత ఇక ఇలా మరువం తెచ్చుకున్నాను కదండి, అవి కొమ్మలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా తుంపుకుంటున్నాను. ఇలా తుంపుకోకపోయినా కట్ చేసుకోవచ్చు అనమాట సిజర్తో. ఇలా తుంపేసుకొని తర్వాత రోజ్ పెటల్స్ ఒక హాఫ్ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత వేయించుకున్నటువంటి పెసలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను అనమాట. తర్వాత బియ్యం వేసేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కలిసేలాగా చేసుకోవాలి. పసుపు చాలా మంచి కలర్ని ఇస్తుందండి. అలాగే వీటన్నింటిలో కల్లా వేపాకుని యూజ్ చేయటం వల్ల మంచి యూజెస్ ఉన్నాయండి. మన స్కిన్ అయితే చాలా మెరిసిపోయేలాగా మంచిగా వైట్గా వచ్చేలాగా వేపాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక పసుపునైతే దంచుకొస్తున్నానండి, ఎందుకంటే మిక్సీలో నలగదు కదా, పాడవద్దేమో అన్నట్లు కొంచెం రోట్లో వేసి దంచుకొచ్చి ఆ పలుకుల్ని వేస్తున్నాను అనమాట.
తర్వాత ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్కకు పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా చుంచి వేస్తున్నాను అనమాట. అంటే ఇది ఎట్లా ఉంటుందా అన్నట్లు నేను ట్రై చేశాను అనమాట. బట్ చాలా బాగుంది అసలు, ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు అనమాట. పిల్లలకు కూడా మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇక సబ్జా అంటారు కదండి, అవి కూడా ఒక 2 పువ్వులు, సబ్జా చెట్టు పువ్వులు కూడా 2 వేసాను అనమాట. మొత్తం వేసి చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇక పసుపు అండ్ వేపాకు మంచి కలర్ వచ్చేందుకు చాలా బాగా యూజ్ అవుతాయండి ఆ 2 ఇంగ్రీడియంట్స్. నాకు ఎందుకో వేపాకు కొంచెం ఎక్కువైనట్లు అనిపించింది, అందువల్ల ఇంకొంచెం రోజ్ పెటల్స్ ఉంటే అవి వేసేసాను అనమాట. బట్ అయినా కానీ వేపాకు కొంచెం ఎక్కువగానే ఉంది. కొంచెం వేపాకును తగ్గించి మీరు ప్రిపేర్ చేసుకునేటట్లుంటే వేపాకును తగ్గించి చేసుకోండి, చాలా బాగుంటుందండి ఈ పౌడర్ అయితే. ఇక మొత్తం అన్నీ చక్కగా మిక్సీ పట్టేసుకోవటమేనమాట. మరీ స్మూత్గా పౌడర్ కావాలి అనుకుంటే ఎక్కువసేపు పట్టుకోండి, లేదా బరక బరకగా కావాలి అనుకున్నట్లయితే కొంచెం తగ్గించి మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం బరక బరకగానే పట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా పట్టేసుకొని నేను బాక్స్కి ఎత్తి పెట్టుకున్నాను. మాకు ఇంకొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మరోసారి మిక్సీ పట్టేసుకొని జల్లించుకొని తర్వాత బాక్స్కి ఎత్తి పెట్టుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.